సబ్జెక్ట్ ఉండేది.
హ్మ్.
తర్వాత ఇప్పుడు చూస్తుంటే ఆయన ఏం తిట్టాడు, ఈయన ఏం తిట్టాడు అన్నటువంటిది తప్పించి ఇందులో ఓ రకంగా రోడ్డు మీదన ఇద్దరు వ్యక్తులు ఎదురుపడి గొడవలు పడేటటువంటి వాళ్ళు తిట్టుకున్నట్టుంటున్నాయి తప్పించి నిర్మాణాత్మకమైనటువంటి, విశ్లేషణాత్మకమైనటువంటి, బాధ్యతాయుతమైనటువంటి చర్చలు లోపించి చాలా రోజులైంది.
అంతే. హ్మ్. అవును. హ్మ్.
అది దాదాపుగా నాకు కనిపించింది అయితే ఆఫ్టర్ టూ థౌజండ్ నైన్ కనబడుతోంది.
హ్మ్.
రాజశేఖర రెడ్డి మరణం తర్వాత తెలంగాణ ఉద్యమం పీక్ స్టేజ్కి వెళ్ళినప్పటి నుంచి అరుపులు, కేకలు, గొడవలు, తిట్లు, శాపనార్థాలు రెండు సభల్లో కూడా ఇంతే తప్పించి ఎక్కడ కన్స్ట్రక్టివ్గా మనం సభ విందామురా అనేటటువంటి ఆలోచన రానీలా.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి వన్ సైడెడ్ ఇదే నడిచింది.
హ్మ్.
ఇప్పుడు ఏమన్నా నడుస్తుందేమో ఆశ ఆశిద్దాం.
హ్మ్. చర్చించాలంటే ఇద్దరే ఉండాలి. ఈసారి చర్చలే ఉండవేమో, డిసిషన్సే ఉంటాయేమో. సభాపతిగా ఆహ్, అయ్యన్న పాత్రుడిని ఎంపిక అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతీది కూడా ఈసారి చాలా ఆలోచించేశారు. ఎందుకంటే ముందు నుంచి ఆహ్, రఘురామకృష్ణరాజు గారికి ఇస్తారేమో, ఆయనకి ఒక ప్రచారం అయితే జరిగింది. ప్రచారం వాళ్ళు ఎవరైనా చెప్పారంటే దానికి సమాధానం ఉండదు, చెప్పరు కూడా, చెప్పలేదు కూడా. కానీ ఆలోచించే ఎంపిక జ- జరిగిందా ఈయన్ని ఎంపిక చేయడం అనేది? రాజుగారిని కావాలనే పక్కన పెట్టారా?
రఘురామకృష్ణరాజు గారు ఆయన ఆశించారు, ఇస్తే నేను ఆయన jagan రుచి పెడతాము అన్నట్టు.
అదే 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 ఉమ్,
ఇక్కడ చంద్రబాబు గారు అట్లా అనుకుని ఉండకపోవచ్చు.
ఉమ్.
ఇంకోటి సి ఈయన రఘురామకృష్ణరాజు గారు ఎమ్మెల్యేగా సీనియర్ కాదు, అసెంబ్లీలో ఎమ్మెల్యే సీనియర్ అయితే కరెక్ట్గా ఉంటుంది, అందుకోసం ఇట్లా పెట్టి ఉండాలి.
అదేలే, అవును, ఫస్ట్ టైం. అవును. ఉమ్, ఉమ్,
మేబీ రేపు ఏమైనా డిప్యూటీ స్పీకర్ ఇస్తారేమో ఆయనకి, కాదనేది ఏముంటుంది.
ఉమ్, ఉమ్. అంటే డిప్యూటీ స్పీకర్ మిత్రపక్షానికి వెళ్తుందేమో, వెళ్దా?
అదే అది వాళ్ళ ఉద్దేశం ఏంటో మనకు తెలియదు కదా.
ఉమ్, అదే అదే ఉమ్,
మండలి బుద్ధప్రసాద్ గారు ఇంతకుముందు డిప్యూటీ స్పీకర్ కాన్సెప్ట్కి వర్కౌట్ అవుతాడని ఆయన పేరు కూడా ప్రచారంలోకి వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏంటనేది చూడాలి.
రైట్, చూద్దాం మొత్తానికి ఈసారి సెషన్స్ ఎలా ఉండబోతున్నాయి. ఫస్ట్ ప్రమాణ స్వీకారాలు, సభాపతి ఎంపిక అయితే అయిపోయింది. డిప్యూటీ స్పీకర్ విషయంలో ఇంకా ఇంకా పెండింగ్ లోనే ఉంది. ఎవరికి.